ఒకటి. రాయపూర్ రెండో బండి. ఈరోజు కొద్ది తగ్గినాయి రాయపూర్ బండ్లు. రాయపూర్ మూడో బండి. టమోటా బాగానే ఉంది. రాయపూర్ టమోటా దారుగా ఉంటుంది. రాయపూర్ టమోటా. రాయపూర్ బండి నెంబర్ 4, నాలుగో బండి. రాయపూర్ బండి నెంబర్ 5, ఐదో బండి ఇది. ఈరోజు రాయపూర్ బండి తగ్గినాయి, మన కాయలు కొద్దిగా పెరిగినాయి స్టాక్. రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 11, 2025. Welcome to my channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ గురించి మరియు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు తిరుపతి రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమాటా స్టాక్ విషయానికి వస్తే, టమాటా స్టాక్ అనేది నిన్న కంటే కొద్దిగా ఇంచుమించు అట్లా పెరిగింది. మన కాయలు కొద్దిగా పెరిగినాయి, రాయపూర్ కాయలు తగ్గినాయి. అలాగే అనంతపురం టమాటా స్టాక్ విషయాన్ని గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ అనేది నిన్న కంటే కొద్దిగా పెరిగింది. స్టాకు 40,000 బాక్సుల దాకా వచ్చింది. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. అలాగే తిరుపతి టమోటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 450 దాకా అమ్మారు. ఇక్కడ కూడా కొద్దిగా డౌన్ అయింది రేటు. ఈ రేట్ అనేది రాయపూర్ రేటు టమాటాల వల్ల రోజు రోజుకి కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సమయం కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది ఈ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అన్నగారు, రైతన్నలు. Thank you.